நீ முனகல கதா பதா இங்கோ மூணு சார் முன்காந்தாண்ணா கச்சேவலே பதா ఏంట్రా ముణుకులేస్తున్నావ్ నీకోసం నువ్వు క్షేమంగా ఉండాలని చాలు చాలే కాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదావా వదలవే నేను చిన్న పిల్లలను అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా నువ్వు చెప్తాను హైదరాబాద్ లో అమ్మాయి ఏడిపించి మామేనని చెప్పలా ఇక్కడ ఇక్కడదేరింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాం మొత్తానికి రాయ్ ఈ కో చూసావా మన ఇద్దరికి మధురైతేనే రాసి పెట్టుంది ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతి ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోతే ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాటన్నావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమన్నా తాళ జాగ్రత్తమా జాగ్రత్త మీనాక్షి అత్తయ్య గారు మందు రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను

ఏంటయ్యా ఈ భాగవతం ఒక నిమిషం అత్త నేనాక్షి ఆ స్టోర్ రూమ్ కి తన అంతటి తను వెళ్ళిందా ఎవరిన పంపారు నేనే పంపాను ఎందుకు మందునూరాలని రాయి కోసం పంపినాను అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తన అంతటి తను కదా వంట చేస్తున్న తనకు ఆ డ్రైవర్ స్టోర్ రూమ్ లో ఉంటాడని తెలియదు కదా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అదే అదే తప్పమ్మ గారిని బయటకి పెరిగెత్తుంటే రాయతో కొట్టింది బాబు రాయతో కడితే వెనకాలి కదా తగలాలి మోహన్ బలింది అసలు నువ్వు ఎందుకు రూమ్ లో అది కార్ టూల్ కిట్ కోసం రూమ్ లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్ లో ఎందుకుంది కార్లోపోయిందండి స్పేర్ ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పద కొట్టి పడిపోతే అవసరం ఇది అత్తయ్య గారి లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించులు అంటే ఆ భార్యాభర్తులు ఉప్పు వాళ్ళ కోడలు అల్లరి చేస్తావా ఈ పని నువ్వు చేసావా చేయించారా

వెంటనే వెండి పనుల నుంచి తీసే లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను మళ్ళీ కనిపించావు నా చేతిలోనే చేస్తావు జరుగుతున్న సంఘటనలు అన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది కళ్ళు పోతాయిరా ఏంటా మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారో అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళ కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్ గా ఉన్నావేంటా అని రే నీ వల్ల కాదురా నీకో దాన్ను నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్ళతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురా తెలుసా దేవతలురా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనక చూడు ఉదయ్ బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారి నుండి వాయిస్ చూపించుకుని కానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ పాస్పోర్ట్ జాగ్రత్త అలాగే ఉదయ్ ఈ టైంలో నువ్వు వెళ్ళటం నాకు ఇష్టం లేదురా ఈ టైంలో అంటే అదే వరుసగా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదా నువ్వు విడిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నాలరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళనా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మిల తన నిండు గడుపుతూ మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిది నెలలు పంపనే కూడదు తొమ్మిది నెలలు మొదలుగానే సప్దాయబద్ధంగా లేదతే రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రే ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకి ఏది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే నే అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపని కానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా అదే నువ్వు తర్వాత నేళ్ళు లేదా నేను తీసుకెళ్తాను ఇదేంటి ఈ టైంలో ఇట్లా మాట్లాడుతున్నావు అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంటి రా ఫూలిష్ గా ఏవో యాక్సిడెంటల్ గా కొన్ని సంఘటనలు జరిగాయని ఇంకన్ని చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కడ బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నట్టు మాట్లాడతామండి మా అమ్మ నన్ను లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు కన్నా కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారు మా అమ్మ నన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే అంతే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడబుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా ఏంటి మనమే పరావాడవా రే ఏంట్రా మాటలు ఇంకా అక్క అక్క అంటూ పట్టుకు వెళ్లాడతావు ఎంతలో ఉండాలో అంతలో ఉండు నువ్వు ఉండవే నీ మాట్లాడుతున్నావు కదా నువ్వు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ వస్తే కదా పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్టం ఏంట్రా అరే కడుపుతో ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిల్లో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తారా అని అది కాదురా బా ఎవరని బావ మరి ఎక్కడ బయటికి వెళ్ళు మై ఇంటికి వచ్చి మొమ్మలే మాట్లాడటవా ముందు బయటికి వెళ్ళు బయటికి వెయ్ క ఫోన్ నేను మాట్లాడిన తప్పు అనిపిస్తే క్షమించురా నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రే నశాంతిగా ఉండనివ్వ ముందు పో వాళ్ళు దేవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్ నీకేం తెలియదు నువ్వు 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 నీకేం తెలియదు నేను మాట్లాడుతున్నాను చెప్పేది విను చెప్పేది విను నా మాట విను మీనా చెప్పేది విను మామయ్య గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు నేను క్షమాపణ చెప్తున్నాను క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీని వల్ల జరగబోయే వాడికి ఇద్దరు ఉదయ్ అట్లాంటి మాట్లాడు ఆ కుట్రాడి కొంచెం ఆవేశంతో జాస్తి భగవంతుడు ఎంత ఆయుష్యాన్నిడా ఇచ్చాడు అన్ని నీ భార్య చల్లగా ఉంటుంది లోపలికి తీసుకెళ్ళు వెళ్ళండి బాయ్ విళ్ళబోగా వేలే పరగా వేలే పరగా ఉడబ ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఇక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు ఈ నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాళ్ళు అంటే నాకు ఇష్టం లేదు ఏమే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ టైం అవుతుంది ఇదిగోండి తొందరగా ఇవ్వే నువ్వు స్కూల్ మానేసావా వెళ్తున్నా నాన్న మీ ఫైల్స్ ఇచ్చి రావచ్చు కదా ప్రతి కథ డైరెక్షన్ మాయ్ మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా ఇష్యూ రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్నా ఈ రోజు ఆఫీస్ కి సెలవు పెట్టండి నీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈ రోజే ఇప్పుడే మాట్లాడాలి పద చెప్పు ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను హైదరాబాద్ లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కు మనిషి దేనికి ఎవరికి భయపడ్డు నాకు బాగా నచ్చాడు నా కథని పెళ్లి చేసుకోవాలని వచ్చాయి నా ప్రేమలో ఎప్పుడు ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి లేదు ఈ చాదస్తపు తప్పు మనుషుల నుండి ప్రేమ రాహిత్యపు సమాచారం ఉంది సంకేజ్ చేసుకునిరా నీకోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చంపడానికైనా సిద్ధంగా ఉండాలి గీత ఈ పెద్ద ఈ చెత్తం తీసుకెళ్ళి కుప్పతోటిలో పడుందా నా కూతుర్లో ఇంత ధైర్యాన్ని ఓడిపోసిన క్యారెక్టర్ ను కుర్రాడు నాకు అరుడుగా కావడం కన్నా అదృష్టం ఏమింటుందమ్మా ఎన్నిసార్లు వాళ్ళ కాడికి వెళ్ళాల్సి నుండి తప్పుకొని మీ ఇంటికాడికి వచ్చినా ఇప్పుడు ఏమైంది వాడిని చెప్పేసారా మనీ ఇంకెక్కడ మనీ మట్టి కరిసిపోయినాడు రెండు మూడు నెలల దాకా లేవలేడు అసలు లేస్తాడో లేడో కూడా చెప్పలేవు ఆడు సామాన్యుడు కాదయ్యా రాక్షసుని మాదిరి ఉన్నాడు మేం పది మంది అయ్యా అయ్యాం చూడండి చూడమ్మ బయట మీ తమ్ముడు మా పరువు ఎలా బజారు కీడుస్తున్నాడు చూడమ్మ పరువు పోవడం కన్నా ప్రాణం పోవడం మంచిదని నమ్మే వంశం మాది ఏంట్రా ఇది నీకేమన్నా పిచ్చెక్కిందా నన్ను ఇక్కడ క్షేమంగా ఉండని బాబా నువ్వు క్షేమంగా ఉండాలి నేను ఇదంతా నువ్వు మన ఇంటికి వచ్చేదాకా నేను ఇక్కడి నుంచి కథను వీధిలో పడి లాల్లర్ చేయకు నా ఇల్లు ఇదే నేను ఇక్కడ హాయిగా ఉన్నాను అనవసరంగా నువ్వేమో ఊహించుకుని మా పరువు బజార్కి ఇచ్చు లేదు మీనా ఇంకా అనుమానం లేదే వీళ్ళు నిన్ను నన్ను చంపటానికి చూస్తున్నారు ఇప్పుడే ఆ పక్క వీధిలో పది మంది నన్ను చంపడానికి వచ్చారే ఇన్ని రోజులు వాడు ఎవడో హైదరాబాద్ లో నేను గొడవ పెట్టుకున్న మూలంగా ఇక్కడ నా వెంట పడుతున్నాడు అనుకున్నాను కానీ వాడు ఇక్కడి నుంచే నన్ను చంపటానికి హైదరాబాద్ వచ్చాడే మొన్న కానింట్లో కూడా చంపటానికి చూశాడు నువ్వు ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండొద్ది వీళ్ళని చంపేస్తారే నేను చంపేస్తారే మీనా ఇంకా మాటలో కళ్ళు నువ్వు కళ్ళు చూడవే నీ మావ కళ్ళలో ఒక సరిగ్గా చూడు వాడు నాగు పాం నీ అత్త వంక చూడు అది ఆడది కాదు ఆడవే మృగం ఈ మధురే జనానికే వీళ్ళు అసలు రూపం తెలియదు అండమా పెరుమాడే ఏంటి పాపలు నువ్వు మాట్లాడేది ఇల్లే ఇది నువ్వు కాదు నీకేదో దయ్యం పట్టాడుండది నువ్వు లోపలికి కూడా మాట్లాడదావు కాబట్టి కోపం చేసుకోకమ్మా అరే శాంతి పూజ చేద్దాం అంత సర్దుకుంటుంది ఈ నక్క వినయాలే వద్దు కారు బ్రేకులు తీసేసింది మీరు లిఫ్ట్ పడేటట్టు చేసింది మీరు కరెంట్ షాక్ కొట్టేలాగా ఏర్పాటు చేసింది మీరే ఆ డ్రైవర్ చేత నాటకం ఆడిచ్చింది కూడా మీరే ఆ కవల పిల్లలిద్దరు చావులు కూడా ఒకేసారి కలవాలి నా అమ్మ ఉత్సవం లేదుకుళ్ళే బయట ఆడు లోపలిది ఒకేసారి కొండెక్కాలి జాగ్రత్త పాత్ కుట్రాది ఇక్కడ నీ గురించి మరోప చెప్పింది ఇప్పుడు కళ్ళారా చూశాను నీ బాధలో బాధ్యత ఉంది నీ ఆవేశంలో ఆప్యాయత తోబుట్టు క్షేమం గురించి ఎంతలా ఆలోచిస్తున్నావు అంటే నీ భార్యను ఎలా చూసుకుంటావో నాకు అర్థమైంది బాబు అమ్మవారి ఉత్సవాలు మూసే లోపల మీ అక్కకు పట్టిన గ్రహణం వదిలిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా నాన్నగారు ఇంత నెమ్మదిగా రోజే మాట్లాడారు ఇప్పుడు నాకు కూడా బోల్డ్ ధైర్యం వచ్చేసింది చెప్పు మీ అక్క కోసం నన్నేం చేయమంటా